చంద్రబాబు నాయుడు గారు మహాకూటమిని తయారు చేసి కూటమిని అందించారు ప్రజలకి. ఎందుకంటే మహాకూటమిలోని మరి మూడు పార్టీలు ముందుకొచ్చి బీజేపీ అనగా, జనసేన అనగా, టీడీపీ అనగా ఈ మూడు కూటమి ముందుకెళ్ళి మరి గెలిపించుకొని బంపర్ మెజార్టీతో గెలిపించి నారా చంద్రబాబు గిఫ్ట్ ఇస్తామని చెప్పి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పార్లమెంట్ సభ్యులుగా మేము చెప్తూ, మరి అలాగే మా సౌత్ నియోజకవర్గంలో వంశీకృష్ణ ముందుకు నడిపించి మరి ముందుకు నడిపించి మంచి బంపర్ మెజార్టీ తీసుకొని, అలాగే భర్త గారు కూడా మరి ఎంపీగా ముందుకెళ్ళి మరి ఈ రోజు ఒకసారి పోయినందుకు ఆయన ఇబ్బంది పడకుండా ఈ రోజు వరకు కూడా నా ప్రజలకి నేను న్యాయం చేయాలని భర్త గారు ముందుకు వస్తున్నారు కాబట్టి భర్త గారిని కూడా గెలిపించుకుంటూ వంశీకృష్ణ గెలిపిస్తూ మరి అలాగే మా ఏడు కాన్స్టిట్యున్సీని కూడా బంపర్ మెజార్టీతో గెలిపిస్తారని మా ప్రజలందరూ కోరుతూ, ఆఖరి కమ్మలారా మీకు తల్లిదండ్రుల మీద తోడున్నా లేకపోయినా మా ఆడపడుచులు తోడుండి ప్రతి దగ్గర కూడా మీకు అక్కడికి వస్తున్నాం. ప్రతి మంచి చెడు తెలుగు మహిళ కింద మేము ముందుకు వచ్చి మేము మీకు చాలా న్యాయం చేస్తాం. అందుకే ఈ రోజు కొంగు విడిచి అడుగుతున్నాం, ఓట్లతోని మీ ఓట్లు మాకు నారా చంద్రబాబు గెలిపించి మీ అభివృద్ధి మీరు కాపాడుకోండి, మా నాయకులు గెలిపించండి. ఏమైనా సిద్ధశుద్ధి ఉంటే మా నాయకుల దగ్గర ఇదే కాపాడండి అమ్మా.